ఆ! ఆహాహాహాహా! కేకలు, విజిల్స్, పండుగ వాతావరణంలో ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు. ఆ! ఆహాహాహా! ఆ! ఆ! ఆహాహాహా! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా తొంభై. వెంపలాకు మోహన్ కృష్ణ యాదవ్ గారు, సింగుట్టపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ రౌండ్లో. ఆ! ఆహాహాహా! అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లోకి వెళ్ళి విన్నీ ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు. యూట్యూబ్ లోకి వెళ్ళి విన్నీ ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్ లో తిలకించవచ్చు.
ఈ యొక్క బలికొండ రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను ప్రత్యేకంగా కానీ పరోక్షంగా కానీ తిలకించడానికి కూడా ఏర్పాటు చేశారు. లైవ్ ఛానల్ విన్నీ ఒంగోలు బుల్స్ మరియు వర్ష వైటీ ఛానల్ గుంతకల్ వాస్తవాలు ఇద్దరు మిత్రులు కూడా, అదేవిధంగా Chakri bulls.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బయ్యన్న గారి జయరాముడు బ్రదర్స్, కిష్టుపాడు గ్రామం, పెద్దగొడుగూరు మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు గుజ్జుల చెన్నప్ప గారు, కుందలగూడ గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ! ఆహాహాహా!
మూడవ జత వారు బయలుదేరావాలా? ఆ తదుపరి నాలుగవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత.
నెక్స్ట్ నాలుగో నెంబర్ హెవీ కాంపిటీషన్ అండి. కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, అనంతపూర్ రూరల్స్ మండలం, అనంతపురం జిల్లా, జూనియర్ ధీరా అండ్ కిల్లర్ గిత్తల జత అండి. ఎక్కడికి వెళ్ళినా రెండు, మూడు, నాలుగు స్థానాలు సాధిస్తున్నారు.
ఆహాహాహా. కేకలు విజిల్స్. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బయ్యన్న గారి జయరాముడు బ్రదర్స్, కిష్టుపాడు గ్రామం, పెద్దగొడగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైండ్ గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి. రైతు సోదరులారా, కేకలు రావాలా, విజిల్స్ రావాలా?
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. Thank you.
ఆహాహా. కేకలు విజిల్స్. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు. ఆహాహాహా. కేకలు విజిల్స్. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బయ్యన్న గారి జయరాముడు బ్రదర్స్, కిష్టుపాడు గ్రామం, పెద్దగొడగూరు మండలం, అనంతపురం జిల్లా కంబైండ్ గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి రెండవ జతగా. ఆహాహాహా.
సంతోష్ గారు hi, thank you for coming live and comment, thank you for coming.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. కేకలు, విజిల్స్.
Narendra Narendra గారు హాయ్ అండి.
మూడవ జత వారు బయలుదేరి రావాలా. జతకు ఐదు నిమిషాల సమయం ఉండగానే మీ గుడి గుడారాల వద్ద పూజ కార్యక్రమం ముగించుకొని కాడిమను బయట కట్టుకొని సిద్ధంగా రావాలా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో చెప్పమంటారా? చెప్పరా? పదహైదు సెకండ్లు ముందంజలో మొదటి స్థానానికి పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రైతు సోదరులారా, ఒకసారి కేకలు, విజిల్స్, కేకలు. ఆహా, వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్. ఆ ఆ ఆహాహాహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా.
బాబు అటు చివర ఇటు చివర లైన్ వేయండి నాయన. లైన్ వేసే వాళ్ళు అటు చివర ఇటు చివర ఇటు చివర లైన్ దయచేసి సహకరించాలా.
ఆ ఆహాహాహా. కేకలు, విజిల్స్.
లైన్
అన్న లైన్లో ఎలా అటు చివరి చివరా
అయిపో కనపడలేదు.
అన్న లైన్లో నన్ను దయచేసి.
అక్కడ నీళ్లు పోయినాయి, నీళ్ళు అయిపోయినాయి.
కేకలు, విజిల్స్. బొల్లికొండ రంగనాథ స్వామి భక్తాదులారా, కేకలు రావాలా, కేకలు రావాలా? ఆహాహాహా. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత పదవ రౌండ్లో పోయింది మెజార్టీ. బద్వేల్ బై ఎలక్షన్ నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు అత్తగారింటికి వెళ్ళాలా, ఇటు పుట్టింటికి రావాలా, తిరగాల. ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆ సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు.
Vishnu one four three.
ఆ ఆహాహాహా. రైతు సోదరులారా, కేకలు రావాలా, కేకలు రావాలా, రైతులను ఉత్తేజపరచాలా? మీ చప్పట్లే చలికాలం రాత్రికి లైలాన్ దుప్పట్లు మరి. పదకొండవ రౌండ్ పూర్తయినా? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బాబు లోపలైతే నీళ్లు.
సమయం నాలుగు నిమిషాలు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలా, తిరగాల, ఒక్కడుగు దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. యాభై వేల రూపాయలు మీ అకౌంట్ లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కాదు, ముందే చెప్పలే మరి. మంచి ఎన్నికల మహాన్ మేధావులు ఉన్నారు మరి. ఆ కేకలు విజిల్స్. రైతు సోదరులారా, ఘనమైన చప్పట్లు రావాలా, కేరింతలు రావాలా? ఆ! ఆహాహాహా. ఆ! పుష్పటి ఫ్లవర్ అనుకున్నారు. ఫైర్ పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది బుల్లికొండ రంగనాథ స్వామి సన్నిధిలో. సమయం మూడు నిమిషములు ఉన్నది. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. హా హా హా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని జయరాముడు బ్రదర్స్ కిష్టపాడు గ్రామం, పెద్దగొడుగురు మండలం, అనంతపురం జిల్లా అండ్ కమాండ్ గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి చేత మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గట్టిగా క్లాస్ కొట్టాలా? ఆహాహా. రైతు సోదరులారా, మీ నుంచి కేకలు కేరింతలు. ఆ!
మూడవ జత వారు పరిగెత్తాల.
సమయం రెండు నిమిషాలు. సమయం రెండు నిమిషాలు. ఆ! ఆహాహాహా. ఆ! బసవా బాహుబలి.
అలా మూడవ జత వారు ఆలస్యం చేస్తున్నారు, కాడి పెట్టుకొని సిద్ధంగా ఉండాలా. కేకలు, విజిల్స్, కేకలు, రైతులు ఉత్తేజపరచాలా. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఉన్నది. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్. అనా మూడో జత వారు ఆలస్యం చేస్తున్నారు, సహకరించాలనయ్యా. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు.
ముప్పై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు. అవి ఎంత రాత్రి సమయం పూర్తయినది. బండ పాయింట్లు తీసుకోరా ట్రాక్టర్
ప్రస్తుతం మొదటి స్థానంలో కొనసాగుతున్నాయండి.
తాడు తీసుకురా, తాడు తీసుకురా.
మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు ఎక్కడ కూడా తప్పు చేయకుండా.
పురి పురి.
జయరాముడు గారండి మంచి డ్రైవరు. గార్లదిన్నె రామాంజనేయులు గారి గిత్తల జత డ్రైవర్ అండి.
శ్రీ అసితం నారాయణ స్వామి ఆశీస్సులతో బయ్యన్న గారి జయరాముడు బ్రదర్స్, కిష్టుపాడి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కమాండ్. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం నాలుగు వేల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పదమూడు రౌండ్లు పూర్తి చేసి తిరిగి నూట అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి నాలుగు వేల అరవై నాలుగు అడుగుల దూరాన్ని లాగి రెండవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. అన్నా దయచేసి ఆ కంచె మీద చేతులు తీయండి అయ్యా, పండుకున్నారు బిడ్డ ఏందో అనుకున్నట్లా. ఇంకా మాకు ఈ రోజు రేపు కావాలా?